Hi friends, welcome back to my channel Kannayya tho Nenu. Video అయితే పూర్తిగా చూడండి.
ఉమేస్తాకాయ తింటే వెర్రే వెర్రే. పాట బుక్ ఎన్నో పేజీ? అది నలభై ఆరో పేజీ.
చదువు ఒకసారి ఇందా చదువు, ఫస్ట్ నుండి చదువు.
ఏదాకా పొట్టేలు కన్న తల్లి చదువుతా.
గొర్రె గొర్రె.
పొట్టేలు కన్న తల్లి గొర్రె గొర్రె, దున్నపోతు కన్న తల్లి బర్రె బర్రె, ఉమెత్త కాయ తింటే బెర్రె బెర్రె, చిన్న చిలుకు చీమ కుడితే వర్రే వర్రే, మిరపకాయ కొడుకుతే చిర్రే చిర్రే, బురదలోనే కాలు వేస్తే పొర్రే పొర్రే, ముందు వల్ల ఊడిపోతే తొర్రే తొర్రే, చదివినట్లు అమ్మలు పోతే జుర్రే జుర్రే.
ఫ్రెండ్స్, నెల రోజుల తర్వాత మళ్ళీ ఈఎన్టీ hospital ki చెకప్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఆల్రెడీ హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. వచ్చే వరకు ఏడున్నర అట్లా అయింది. లైన్ అయితే ఈసారి కొంచెం పెద్దగానే ఉంది. ఇక తెచ్చుకున్న బట్టలు అయితే జబ్బలకి వేసుకొని లైన్లో అయితే నిలబడ్డా. ఫుల్ జడువు ఉన్నది, కానీ కింద ఎక్కడ పెట్టేటట్టు లేదు. ఫుల్ వర్షం పడ్డది కదా, మొత్తం నీళ్ళు వారుతూ ఉన్నాయి, అంత మంచిగా లేదు. అందుకే ఇక వెనకాల అయితే వేసుకొని నేను మిన్నుగాన్ని పట్టుకొని లైన్లో అయితే నిలబడ్డా. ఇక కన్నయ్యనేమో మా ఆయన దగ్గర ఉన్నాడు, ఆయన చూసుకుంటా ఉన్నాడు అన్నట్టు. ఇదంతా హాస్పిటల్ ముందట. ఈ వీడియో అయితే మీకు నడుస్తూ ఉంటుంది, నేను బ్యాక్గ్రౌండ్లో నేనైతే వాయిస్ ఇస్తా. అసలు ఏం జరిగింది, ఏమన్నాడు, ఏంటిది అనేది మొత్తం ఇందులోనైతే చెప్పేస్తాను. అసలు అక్కడనే చెప్తా అనుకున్నా కానీ నాకు కొంచెం వీలు పడలేదు, ఫుల్ వర్షము, అందుకనేసి నేను చెప్పలేదు. మళ్ళీ హాస్పిటల్ చెకప్కి అయితే వెళ్ళినాం కదా, హాస్పిటల్లో చూపెట్టుకునే వరకు అయితే పదిన్నర అయింది. ఫుల్ అంటే ఫుల్ మంది ఉన్నారు సాటర్డే చూసేటోళ్ళు అయితే. అంటే మనం హాస్పిటల్ ఆ హాస్పిటల్ ఏంటిది అంటే మనం బుధవారం పోతే మళ్ళీ బుధవారమే పోవాలి, శనివారం పోతే మనం శనివారమే పోవాలి ఖచ్చితంగా. అప్పుడే అప్పుడైతేనే మనల్ని ఓపి రాసి చూపెడతారు అన్నట్టు, లేకపోతే వేరే వారం వెళ్తే చూడరు. మేము ఫస్ట్ ఫస్ట్ శనివారం వెళ్ళినాం కాబట్టి మేము ఇంక ఎప్పుడు వెళ్ళినా కూడా శనివారమే వెళ్ళాలి. అయ్యా శనివారం అదే శుక్రవారం రోజు అయితే వెళ్ళి అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నిద్ర చేసి శనివారం అయితే చెకప్కి అయితే వచ్చేసినాము. ఇక సార్ ఏమన్నాడు అని అంటే చూసిండు, గ్రేడ్ త్రీ ఉంది, ఎన్ని రోజులు మందులు వేసినావా అమ్మ అంటే వేసినా అని అన్న.
అడ్మిట్ చేసుకోవాల్సిందే కానీ ఇప్పుడు దసరా ముందడ కాదమ్మా, ఇక దసరా పోయిన తర్వాత మళ్ళీ ఒక శనివారం రాండి అడ్మిట్ చేసుకుంటా ఆపరేషన్ చేసేద్దాము అని అన్నాడు. ఇక అప్పటికైనా నేను సార్ ఉండమంటే మేము ఉంటాము, ఇవాళ కూడా అన్నీ తీసుకొని వచ్చినాం పేపర్లు అని చెప్పినా కానీ లేదమ్మా ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డు ఓపీ వాళ్ళు ఎవ్వరు లేరు, మళ్ళీ వచ్చే ఈ దసరా పోయినాక వచ్చే శనివారం రాండి ఆపరేషన్ చేసేద్దాము అని అన్నాడు. కొంచెం మనసు నిమ్మలమైంది కానీ ఇప్పుడే చేస్తే మంచిగుండు అని అనిపించింది. ఇక అక్కడ నుండి ఇంటికి వెళ్ళినాము, వచ్చి ఇంటికంటన్నా రైల్వే స్టేషన్కి వచ్చినాము. ఇక స్టేషన్ దగ్గర అయితే పన్నెండింటికి స్టేషన్కి వస్తే మూడు పావుకు ట్రైన్ ఉంది. పిసలేసుడు అంతా అక్కడ. అసలు ఈ పిల్లలు ఒక్క దగ్గర ఉండు లేదు. కన్నయ్య అయితే ఇంకా డ్రెస్సుల మీద డ్రెస్సులు మారుస్తూనే ఉన్నా, ఇడిచిన బట్టలు, మా మేము పెట్టుకునే బట్టలు ఇవన్నీ మొయ్యలేక ఇబ్బంది అంటే ఇబ్బంది అయింది. హాస్పిటల్లో ఒక డ్రెస్ మీద ఒక డ్రెస్ ఉంటే అది అంగడి చేసుకున్నాడా, ఇంకొక వేరే డ్రెస్ వేసిన అది ట్రైన్లో అంగడి చేసుకున్నాడు. చీ ట్రైన్లో అంటాను రైల్వే స్టేషన్లోనే అంగడి చేసుకున్నాడు. అదొకటి ఇదొకటి తిని మళ్ళీ అక్కడనే ఇంకొక షర్ట్ వేసిన. ఇక అక్కడ నుండి స్టేషన్కి వచ్చినాం కదా, స్టేషన్కి వచ్చిన తర్వాత మూడు నాలుగు గంటలు పిస్స అంటే పిసలేసింది, అసలు ఉండలేకపోయినాము. ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది అని ట్రైన్ చూసుకుంటే దేవుడా దసరా సెలవులు కదా ఏమన్నా జనం ఉన్నారా, ఫుల్ అంటే ఫుల్ జనము, కూర్చోడానికి సీట్ దొరకలేదంటే అసలు నమ్మాలి మీరు, నిజంగా అంత జనం ఉన్నారు. మేము ఇంకా అక్కడ అక్కడ హైదరాబాద్లోనే ఎక్కినాం కాబట్టి మాకు కొంచెం ప్లేస్ దొరికింది. కానీ ఇంకా రాను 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 స్టేషన్ దగ్గర ఆగిన కాడల్లా ఫుల్ ఇంత ఇంత లగేజీలు పట్టుకొని జనం ఎక్కుతూనే ఉన్నారు. ఫుల్ ఇబ్బంది అనిపించింది. చాలామంది జనము, అసలు ఆ జనంలో వశపడలేదు. మేమే ఆ ట్రైన్లో అక్కడ హైదరాబాద్లోనే ఆ పెట్టిన కాడనే ట్రైన్ ఎక్కుతేనే అసలు ఇక్కడ నుండి ఆడదాకా తిరిగినాం, ఆడ నుండి ఈడదాకా తిరిగినాం ట్రైన్లో డబ్బాలల్లో, కానీ మాకే ప్లేస్ దొరకలేదు. ఇక అటో ఇటో ఒక ఒక సీట్ అయితే దొరికినాక నేను మా ఆయన అయితే కూర్చున్నాము. ఫుల్ ఇబ్బంది అంటే ఇబ్బంది అనిపించింది, ఈ అమ్మో అనిపించింది. ఎప్పుడు అట్లా ఉండరు, ఖాళీనే ఉంటుంది. కానీ ఈసారి కొంచెం దసరా సెలవులు ఉన్నాయి కాబట్టి అందరూ ఊర్లలోకి వచ్చేటోళ్ళు ఫుల్ మంది ఉండే, అట్లానే కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇక అయితే విన్నారు కదా, మిన్నకైతే ఆపరేషను ఈ దసరా పోయినాక మళ్ళీ శనివారం మేము పోతే ఆపరేషన్ ఏం ఎప్పుడు చేస్తారు ఏంది అనేది నేను మీకు ఇంకొక వీడియోలో చెప్తాను. ఆల్రెడీ రెండు మూడు గంటల ముందే స్టేషన్కి వచ్చినాము అని చెప్పిన కదా, అక్కడైతే ఇక కన్నయ్యకు డ్రెస్సులు మార్చడే సరిపడ్డది నాకైతే. ఇక ఆ అంగి తీసి ఈ అంగి, అంగి తీసి ఆ అంగి వేసుడే సరిపడుతుంది. ఇక అక్కడ నుండి అయితే ట్రైన్ మూడు మూడు పావు కల్లా వచ్చింది. దసరా సెలవులు కాబట్టి ఫుల్ మంది ఉండే, అసలు సీట్లే దొరకలేదు. అక్కడ దాకా ఇక్కడ దాకా తిరిగి ఎలాగోలా సీట్లో కూర్చొని బెల్లంపల్లికి అయితే వచ్చినాము. అన్నయ్య అక్కడ నుండి అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాము. అన్నయ్య వాళ్ళ ఇంటి నుండి ఇది నెక్స్ట్ డే ఆదివారం పొద్దున్నే అక్కడ మొహము కాలు చేతులు ముఖం కడుక్కొని వదిన చాయ్ పెట్టింది.
చాయ్ పెట్టింది. చాయ్ పెట్టిన తర్వాత చాయ్ తాగేసి అయితే మళ్ళీ మా ఇంటికి అయితే బయలుదేరినాము. ఫస్ట్ కన్నెపల్లి వచ్చినాము. కన్నెపల్లి నుండి శాన్వి కూడా సెలవులు వచ్చినాయి కాబట్టి శాన్విని తీసుకొని మెట్పల్లికి అయితే వచ్చేసినాము. మళ్ళీ ఇంకొక వీడియో రెండు వారాల తర్వాత మరి ఆపరేషన్ అవుతుందా ఏంది అనేది మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం. నాకు శాన్వక్క బంద్ చేసి కొట్టు.
రెండు. చిన్న పాప లెక్క చేస్తాను.
షో షో నువ్వు చిన్న పాపవా? జాబిల్లి, ఓ జాబిల్లి, నువ్వు పాప? నువ్వు కన్నయ్యనా? కన్నయ్యనా పాపనా జాబిల్లా చెప్పు. జాబిల్లా? ఆహా. జాబిల్లే నువ్వు, జాబిల్లే నువ్వు కన్నయ్య కాదా? కన్నయ్యనా జాబిల్లా? చెప్పు మరి. పాపనా? ఆహా.
ఏం పాప? చిన్న పాపనా పెద్ద పాపనా?
అబ్బో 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 జాబిల్లి, మా చిన్న జాబిల్లి ఫ్రెండ్స్ ఈమె. మా.